మన ప్రొద్దుటూరులోని కొరపాటు రోడ్ లో ఉండే శ్రీ వివేకానంద హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో టెంపుల్ లైన్ లో డెడ్ ఎండ్ కి వస్తే రైట్ సైడ్ లో రూమ్ నెంబర్ 130, 131 లో శిరీష డ్రెస్సెస్ లో 30 to 40% discount sale అయితే నడుస్తుంది. ఆఫర్స్ చెప్పేస్తాను. ముందుగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న ఫ్యాన్సీ టాప్, డిజైనర్ టాప్స్ ఏవైనా తీసుకోండి, 35 to 40% off ఇస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న వెస్టర్న్ టాప్స్ ఏవైనా తీసుకోండి, ఏకంగా 30% ఆఫ్ అయితే ఇస్తున్నారు. Two piece set wear, three piece set wear పై 35% డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇంకా cotton pants ₹150, palazzos 200, printed palazzos అయితే 300 రూపీస్ కి ఇస్తున్నారు. ఇంకా ముఖ్యంగా boys and girls kids wear లో ఏకంగా 30% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఇంకా ముఖ్యంగా ప్రిజ్మా లెగ్గిన్స్ అయితే S, M, L, XL full length 3+1 offer అయితే ఇస్తున్నారు. షార్ట్ టాప్స్ ఇక్కడ కనిపిస్తున్నవి ఏవైనా తీసుకోండి, 30% ఆఫ్ ఇస్తున్నారు. స్పెషల్ జైపూర్ కాటన్ మిడ్డీస్ ఏవైనా తీసుకోండి, 400 కి వన్ పీస్ ఇస్తున్నారు. ఇంకా టీ షర్ట్స్ పై 40% ఆఫ్ ఇస్తున్నారు. ఇంకా లేడీస్ ఇన్నర్ వేర్స్ పై 25% ఆఫ్, ఇంకా గర్ల్స్ వేర్ పై అయితే 30% ఆఫ్ ఇస్తున్నారు. లేట్ చేయకుండా ఈ రోజు శిరీష డ్రెస్సెస్ కి విజిట్ చేసి.